కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు ప్రత్తిపాడు పోలీసు వారి ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా జరుగుతున్న గ్రామీణ సంక్రాంతి సాంప్రదాయ క్రీడా పోటీలు ప్రత్తిపాడు గవర్నమెంట్ హైస్కూల్ నందు నిర్వహించారు. ఈ సందర్భంగా జూద క్రీడలు సాంప్రదాయ క్రీడలే ముద్దు అంటూ కబడ్డీ టీంకు ప్రత్తిపాడు సిఐ బి సూర్య అప్పారావు పలు సూచనలు చేశారు. కోడి పందాలు, గుండాట, పేకాట తదితర మట్కా జోదాల జోలికి వెళ్లవద్దని విద్యార్థులకు ప్రత్తిపాడు సిఐ సూచించారు. ఈ క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు శాసనసభ్యులు వరుపుల సత్యప్రభారాజా, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు హాజరయ్యారు.
అందరి మనసుల్లోనే ఉంటుంది. అది ఇంకా మన గ్రామీణ ప్రాంతాల్లో ఆ సాంప్రదాయం అన్నది ఇంకా కొనసాగుతుంది. రాబోయే కాలంలో కూడా మీరు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి మా ఇలాంటి విద్యార్థులనైతేనే ప్రజలనైతే అందరినీ కూడా ప్రోత్సహించి ఇటువంటి సాంప్రదాయక పోటీల్ని, సాంప్రదాయ క్రీడల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడా పోటీల్ని ఇప్పుడు చెప్పడం జరిగింది. ప్రత్తిపాడు మండలంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇలా హెడ్ క్వార్టర్ అయిన ప్రత్తిపాడు మండలంలో ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ప్రత్తిపాడు మండలం నుంచే 7 టీములు రావడం అనేది నిజంగా వారందరూ ఈ క్రీడల్లో పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన వారందరినీ కూడా మరొక్కసారి మనం చప్పట్లతో అభినందించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా పోటీల్లో విజేతలైనట్టే. దాన్ని మనం స్పోర్టివ్గా తీసుకుని అందరూ కూడా గెలుపోటముల్ని స్పోర్టివ్గా తీసుకుని ముందుకు వెళ్ళాలని, మరింతగా రాణించాలని రాబోయే కాలంలో ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, దీవిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను
మండల హెడ్ క్వార్టర్లో 2025 సంవత్సరం సంబంధించి సాంప్రదాయ గ్రామీణ క్రీడోత్సవం నిర్వహించుకోవడం, అందులో కబడ్డీ వంటి కార్యక్రమాలు పెట్టడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు శ్రీమతి వరుపుల సత్యప్రభరాజ మేడం గారు వీలు చూసుకుని మన ఆహ్వానం మన్నించి రావడం ఈ కార్యక్రమానికి ఒక కొత్త శోభ వచ్చింది, కార్యక్రమం యొక్క స్థాయి పెరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేయవచ్చు. గారు Shri Vikrant Patil, senior superintendent of police IPS వారు ఏంటంటే ముఖ్యంగా ఈ జిల్లాలో ఇలాంటి క్రీడలు ప్రోత్సహించాలి, సాధ్యమైనంత వరకు కూడా ఈ జూదం ఇలాంటి వాటిని తగ్గించాలి, వాటిని డిస్కరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మా అందరికీ చెప్పడం, మాకు స్థానికంగా చిన్న చిన్న సిబ్బంది ఇతర డ్యూటీలు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ అధిగమించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేయడంలో మన స్థానిక ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ సూర్యాప్పారావు గారు, అలాగే మన లక్ష్మీకాంతం మేడం గారు, వారి టీం అంతా కూడా చాలా కృషి చేసింది.
కూడా సుస్వాగతం.
మన ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు ఉత్తర్వుల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో జూద క్రీడలు వద్దు, సాంప్రదాయ క్రీడలే ముద్దు అనే నినాదంతో మనకి ప్రతి ఇయర్ కూడా ఈ సాంప్రదాయ సంక్రాంతి క్రీడలు నిర్వహించమని మాకు ఆర్డర్స్ ఇచ్చారండి. అందుకనే ప్రతి ఇయర్ కూడా యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జూద క్రీడలకు వెళ్ళిపోయి ఇలాగ పేకాటలు, గుండాట్లు, ఈ కోడి పందాలు ఆడటం వల్ల వాళ్ళ యొక్క విలువైన జీవితాన్ని కోల్పోతున్నారనే ఉద్దేశంతో ఈ క్రీడలు ఏమైతే ఉన్నాయో మనకి వాలీబాలు, కబడ్డీ, ఇంకా రకరకాల క్రీడలు, క్రికెట్, ఇవన్నీ కూడా వాళ్ళు మర్చిపోతున్నారనే ఉద్దేశంతో వాళ్ళకి గుర్తు చేసి ఈ క్రీడల్లో వాళ్ళకి ఎంకరేజ్ చేసి వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఈ రోజు ఈ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరిగింది. సెమీఫైనల్, ఫైనల్ అయిన తర్వాత మేము వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ మేడం గారి చేతుల మీదుగా మేము స్టార్ట్ చేస్తామని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.